హాయ్ అండి, welcome to my channel. AP ప్రభుత్వ ఉద్యోగులకి పెన్షన్లకి మార్చి నెల జీతాలు పెన్షన్ బిల్లులకు సంబంధించి నిన్న సాయంత్రం చాలా వరకు కూడా బ్యాచ్ నెంబర్స్ అయితే అలాట్ అయ్యాయండి. అలాట్ అయిన బ్యాచ్ నెంబర్స్ అన్నీ కూడా జమ కావడం అయితే జరిగింది. అయితే నిన్న పూర్తి స్థాయిలో జీతాలు పెన్షన్లు జమ అవుతాయని సమాచారం ఉన్నప్పటికీ కూడా ఒక 30% అయితే జమ అయ్యాయండి. ఇంకా ఒక 20% అయితే ఈరోజు అయితే బిల్లుల్లో కదలికొచ్చి జమ అవుతూ ఉన్నాయి. నిన్న చాలా వరకు సీతమ్మధార ఫ్యామిలీ పెన్షన్ జమ కావడం జరిగింది. కర్నూలు, అదేవిధంగా విజయవాడ, గుంటూరు, ఇవన్నీ కడప, ప్రొద్దుటూరు ఇవన్నీ కూడా జమ కావడం అయితే జరిగిందండి. ఇంకొక 20 అంటే 15 to 20% అయితే ఇంకా పెండింగ్ అయితే ఉన్నాయండి జీతాలు కానీ పెన్షన్లు కానీ. ఈరోజు అయితే పూర్తి స్థాయిలో జమ అవుతాయి అన్నది తాజా అప్డేట్ అండి. ఇప్పుడు కూడా చాలామందికి జమ అవుతూ ఉన్నాయి. ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా పూర్తి స్థాయిలో జీతాలు పెన్షన్లు అయితే జమ కాబోతున్నట్టు సమాచారం అండి. ఇక మార్చి నెలకు సంబంధించి పూర్తి స్థాయిలో 6వ తేదీ లోపలైతే జమ అవ్వడం అయితే జరుగుతుంది అని అయితే తాజా అప్డేట్ రావటం జరిగింది. ఏదేమైనప్పటికీ కూడా ఈసారి పెన్షనర్స్కి పెన్షన్ ముందుగా జమ చేయడం అయితే జరిగిందండి. ఉద్యోగుల కంటే ముందుగా అయితే పెన్షన్లకే పెన్షన్ జమ చేయడం వల్ల కాస్త పెన్షనర్స్కి ఊరట అయితే లభిస్తుందండి. ఎందుకంటే వారికి వేరే ఇన్కమ్ సోర్స్ అయితే ఉండదు కాబట్టి దీని మీదనే పెన్షన్ మీదనే ఆధారపడి అయితే ఉంటారు. వారు ఏమీ చేసుకోలేరు కాబట్టి ముందుగా వారికి జమ చేయడమే న్యాయంగా ఉంటుంది. ఉద్యోగులకి కాస్త కొంచెం అటు ఇటు అయినా కూడా వీళ్ళు ఎలాగో ఒకలాగైతే మేనేజ్ చేసుకోగలరండి. కానీ పెన్షనర్స్ అలా కాదు కదా. కాబట్టి ఈసారి పెన్షనర్స్కి జమ చేయడం వల్ల కాస్త వారికి ఊరటైతే లభించిందండి. వాళ్ళకి అనేక ఆరోగ్య సమస్యలు ఉంటాయి, మందుల ఖర్చులు ఇవన్నీ ఉంటాయి కాబట్టి వారికి జమ చేయడం ఈసారి వారికి కాస్త ఊరటనైతే ఇచ్చిందని చెప్పుకోవాలి. ఈ ప్రతిసారి కూడా ఉద్యోగులు కూడా ఆలస్యం చేయకుండా ప్రతి నెల కూడా 1వ తేదీనే జీతాలు కానీ పెన్షన్లు కానీ జమ చేస్తూ ఉంటే ప్రభుత్వం వారికి మంచి ఊరట అయితే ఉంటుందండి. ఎలాంటి సమస్యలు తలెత్తకుండా ఉంటాయి. ఎప్పుడైనా జమ చేయాల్సిందే, అదేదో 1వ తారీఖునే జమ చేస్తే వారి అత్యవసరాలకైతే అవసరాలకి ఉపయోగపడతాయండి. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.